2000 ఎకరాలు ఉన్నాయి, 3000 ఎకరాలు ఉన్నాయి, అమ్మేసి మేము ప్రపంచం తెరబెడతామని చెప్తున్నారు కదా. ఒక 50 ఎకరాలకి నోటిఫికేషన్ ఇమ్మనండి ఫర్ సేల్. నీ మురళీమోహన్ లాంటి ఇక్కడ ఖాళీగానే ఉన్నాడు కదా, వీళ్ళు కొంటాడేమో చూద్దాం. రియల్ ఎస్టేట్ టైకూన్లు కదా వీళ్ళు. హైదరాబాద్ పరిసర ప్రాంతాలంతా అభివృద్ధి చేశారు, మా వల్లనే జరిగిన జయబేరి మోగించమని చెప్పారు కదా, జయబేరిని మోగించమనండి వెళ్ళి.
ఆల్రెడీ ఆయనకి అక్కడ ప్రాజెక్ట్ ఉంది అమరావతిలో.
ఉన్నాయండి సార్, నాకు అనవసరం. ఇవాళ గవర్నమెంట్కి ఆపన్నహస్తం కింద కృతజ్ఞతాభావంతో తిరిగి రెసిప్రొకేట్ యాటిట్యూడ్ని చాటుకోమనండి.
25 కోట్లు చొప్పున 50 ఎకరాలు కొనాలంటారు అయితే ఇప్పుడు ఆయన.
ప్రపోజల్ అయితే బాగానే ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, విన్ విన్ సిచ్యువేషన్ కదా గవర్నమెంట్కి కూడా. ఎస్, మేము ఇచ్చిన దానికి మావాడే వచ్చాడు, ఎన్ఆర్ఐలు అందరూ వచ్చి పనిచేశారు కదా లాస్ట్ టైము. అలాగే ఇది వచ్చి కూడా ఎస్ అమరావతి సురక్షితంగా ఉండాలి, శాశ్వత రాజధాని అని అందరూ చెప్పుకోవడానికి గర్వంగా మా వంతు ప్రయత్నంగా ఇది ఇస్తున్నాం. గవర్నమెంట్కి ఇంత డబ్బులు వచ్చాయి, వరల్డ్ బ్యాంక్ లోన్ కూడా అక్కర్లే.
మీరు అలా అంటున్నారు. ఒక పక్క APNRT it's struggling hard to get support, financial support from NRIs. AP non resident Telugu పీపుల్కి సంబంధించి ఒక సంస్థ ఉంది. ఇప్పుడు డాక్టర్ వేమూరు రవికుమార్ దానికి మళ్ళీ రీసెంట్గా వారు బాధ్యతలు చైర్మన్గా బాధ్యతలు స్వీకరించారు ఆయన.
అధ్యక్షుడు
సో ఆయన కూడా is trying his level best to get funds అండి అక్కడి నుంచి ఎన్ఆర్ఐల ద్వారా కూడా. మరి ఏమన్నా వాళ్ళు ఏమన్నా వచ్చి ప్రాజెక్టులు ఇక్కడ పెడితే మీరు అన్నట్టు ఎకరం 25 ఏంటి 50 కోట్ల కన్నా కొంటారు వాళ్ళు.
నేను కాదంటలేదు సార్, నాకు ముందు hand in bird is more important. ఇప్పుడు రాష్ట్రకే ఆదాయ వనరులు సంపద సృష్టిస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు అండ్ నారాయణ గారు అయితే ఏమీ కాకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారం, చదువులు సరస్వతిని పక్కన పెట్టి రియల్ ఎస్టేట్లోకి దిగినప్పుడు obviously they need to do this. ఇప్పుడు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇక్కడ అమరావతి శాంక్చురీ జస్టిఫై అవ్వాలంటే ఈ ల్యాండ్ మేము 50 ఎకరాలు ఆక్షన్కి ఇస్తున్నాం, బిడ్ ఇది మా ప్రభుత్వ రేటు నిర్ణయించింది 25 కోట్లు. ఆబ్వియస్లీ చుట్టుపక్కల ప్రభుత్వ రేటే 25 కోట్లు అంటే
కానీ ఇన్ కాంట్రాస్ట్ అక్కడ ఏం తెలుస్తుంది, గుంటూరు విజయవాడలో రియల్ ఎస్టేట్ రేట్లు పడిపోయినాయి.
ఓవరాల్గా ఎలా ఉంది సార్? హైదరాబాద్ కూడా స్లంప్లోనే ఉంది ఇక్కడ.
ఎందుకంటే క్యాపిటల్ రీజియన్లో ఎప్పుడైతే ప్రభుత్వం ఈ అదనపు భూ సమీకరణకి వెళ్తుంది, గ్రీన్ జోన్లోకి వెళ్ళిపోతుందేమో అనే భయం అయితే అక్కడ ఉందండి. గ్రీన్ జోన్లోకి వెళ్తే వీళ్ళు అమ్మటానికి వీల్లేదు కదా. ఇప్పుడు ఈ అదనంగా ఇప్పుడు కొత్తగా 14 గ్రామాల నుంచి మేము సేకరించబోతున్నాం 44,000 ఏకర్స్ అని చెప్పి.
అదే కదా సార్ ఇప్పుడు
ఫస్ట్ లేయర్ అయిపోయింది, second layer, third layer, second layer complete అవుతుంది, థర్డ్ లేయర్లోకి వచ్చేస్తున్నాం అన్నారు. వచ్చే వాటిలో తాడికొండ నియోజకవర్గం పరిధిలోని పొన్నికల్లు ఉంది, పెదపరిమి ఉంది. పెదపరిమి అయితే మనం చూసాం, వాళ్ళు ఈ సైకిల్ మీద చాటింపు వేయించుకున్నారు, ఇలా ప్రభుత్వం వస్తుంది జాగ్రత్తగా ఉండండి భూములు తీసేసుకుంటారని.
నేను చెప్తుంది అదే సార్.
ఎలా అంటే ఆ చాటింపు ఎట్లా ఉంది, దొంగలు వస్తున్నారు జాగ్రత్త, ఇళ్ళకి తాళాలు వేసుకుని లోపల కూర్చోండి అన్నట్టు, ప్రభుత్వం వస్తుంది జాగ్రత్త మీ భూములు అన్నట్టు
కానీ వాళ్ళు రివర్స్లో శని శింగణాపూర్ని చేశారు కదా. శని సింగనాపూర్లో దూరవర్ణాలు ఉండవు, గొల్లెలు ఉండవు. అలా డైరెక్ట్గా తీసేసుకోవడానికి నోటిఫికేషన్ ఇస్తామని చెప్తే వాళ్ళకి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అన్ని స్టాండ్ స్టిల్లే కదా. ఓ పాప పెళ్లి చేసుకుందాం అనుకున్నా, లేదంటే ఆ పిల్లల్ని చదివించుకుందామన్నా, భూమి తనఖా పెడదామన్నా, ఏమైనా దిక్కు దివాలని పరిస్థితే కదా.
చదివించుకుందాం. గ్రీన్ జోన్లోకి వెళ్ళిపోతే ఏ సమస్య లేదు సార్, మీరు ఏం చేయలేరు, ఫ్రీజ్ అయిపోతాయి.
ఇప్పుడు 50,000 ఆల్రెడీ 34,000 ఎకరాలు, ఇంకొక 45,000 ఎకరాలు వీళ్ళ ప్రకారం ఉదాహరణకి ఓ 1,00,000 ఎకరాలు ఓవరాల్గా చేసి స్టాండ్ స్టిల్ చేసి ఏం సాధిస్తాం?
పోనీ ప్రభుత్వం అయినా సరే ఇంతంత ల్యాండ్ ఆక్షన్స్కి ఇచ్చుకొని వీటి నుంచి రెవెన్యూ జనరేషన్ అవుతుంది, దీంట్లో ప్యారల్గా ఇంత డెవలప్మెంట్ నేను చూపిస్తున్నానని చెప్తే ఎవరైనా విన్ విన్ సిచ్యువేషన్ కాబట్టి యాక్సెప్ట్ చేస్తారు. అక్కడ కళ్ళ ముందు కోతవేట దూరంలో అమరావతి రైతులు ఇచ్చిన త్యాగాలకి ఈ రోజుకి దిక్కు దివాణం లేకపోతే ఇక్కడ గ్యారంటీ కడతారు.
రిటర్నబుల్ ప్లాట్స్ విషయంలో అడుగుతున్నారండి. ఇంకా అదే ఇప్పుడు మనం కనుక ఒక్కసారి అది ఇందామండి, అక్కడ రిటర్నబుల్ ప్లాట్స్ విషయంలో ఇంకా దానికే క్లారిటీ లేదు. ఇప్పుడు మనం కనుక వెళ్తే మనం ఇబ్బంది పడిపోతాం అన్న పద్ధతిలో మాట్లాడుతున్నారు. ఒకసారి ఆ చాటింపు విందాం.
మరియు ప్రజానికానికి మనవి. మన గ్రామంలో భూములను ల్యాండ్ పూలింగ్ లో తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధపడుతున్న నేపథ్యంలో ఇది రైతులకు నష్టదాయకం. మరియు 11 ఏళ్ల క్రితం తుళ్ళూరు మండలంలో రైతులు ఇచ్చిన భూములకి ఇంతవరకు రిటర్నబుల్ ప్లాట్స్ అప్పజెప్పలేదు. అసలు ఏ ప్లాట్ ఎక్కడ ఉందో కూడా రైతులకు తెలియదు. ఏ ప్లాట్స్ కూడా రైతులకు అప్పజెప్పక ముందే రాష్ట్ర ప్రభుత్వం మరొక 1,00,000 ఎకరాల భూమిని పూలింగ్ లోకి కావాలని ప్రభుత్వం కోరుతున్నారు. అవి పుకార్లు వస్తున్న నేపథ్యంలో గ్రామ రైతులు ఆందోళనలో ఉన్నారు. కావున పెదపరిమి గ్రామ రైతులు పూలింగ్ కి అనుకూలంగా లేరు, పూలింగ్ కి వ్యతిరేకంగా ఉన్నారు. కావున రైతు సోదరులందరూ కూడా ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాము.
సో అదండి, వాళ్ళు చాలా క్లారిటీతో ఉన్నారు. తుళ్ళూరు మండలంలో రిటర్నబుల్ ప్లాట్స్ విషయంలో ఇక దిక్కు దివాణం లేదు. ఇందాక మీరు ఏదో సామెత చెప్పారు, దాని పద్ధతిలో ఇప్పుడు మన దాకా వస్తే మనం ఇబ్బంది పడిపోతాం, సిద్ధంగా ఉండండి, ప్రభుత్వం వస్తుంది, సిద్ధంగా ఉండండి, జాగ్రత్త పడండి అనే పద్ధతిలో మాట్లాడుతున్నారు.
సింపుల్ కదా సార్. ఇప్పుడు ఉదాహరణకి 40,000 ఎకరాలు అక్కడ తీసుకున్నారు అనుకోండి సార్, వాళ్ళకి ఏ బేసిస్లో వాళ్ళ పొలాల్లోంచే కదా వాళ్ళకి 400 గజాలు, 1000 గజాలు లేదా 200 గజాలు ఇచ్చేది. అవి ఎక్కడ ఎందుకు అన్నది తెలియజెప్పాలి కదా. ఇప్పుడు తెనాలి దగ్గరలో ఉదాహరణకి హైవే కానుకుని మీకు ఇవన్నీ రెసిడెన్షియల్ ప్లాట్స్ కొట్టేసి ఇచ్చాం, లేకపోతే కమర్షియల్ ప్లాట్స్ అన్నీ ఇట్లా ఇచ్చినాం. కమర్షియల్ ప్లాట్స్ ఉదాహరణకి ఇక్కడ ఇంత ప్రాస్పరిటీ డెవలప్మెంట్ అయినప్పుడు మళ్ళీ రీఅలొకేట్ చేస్తాం. ప్రజెంట్ మీ యాక్టివిటీ క్యారీ ఆన్. ఈ యాక్టివిటీలో మళ్ళీ మేము పూల్ చేసుకోవడం కంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడి 34,000 ఎకరాలు ఇచ్చిన రైతులకి ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం 11 సంవత్సరాల తర్వాత చంద్రబాబు నాయుడు గారు 5,000 గజాలు కొనుక్కోవడానికి ఉపయోగపడింది తప్ప ఇంకేం ఉపయోగపడింది? మీరే చెప్పండి ఒకసారి. ఆ ప్లాట్లు ఎవరైతే తీసుకున్నారో 1000 గజాలు 200 గజాలు తిరిగి చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళకి ఇవ్వడానికి ఉపయోగపడ్డాయి. మరి వాళ్ళు త్యాగం చేసి ఇచ్చారో లేకపోతే ఏ రేటుని కొన్నారో చెప్పండి. అట్లీస్ట్
ఆయన మార్కెట్ రేట్ ప్రకారం ఆయన కొనుక్కున్నారు కదా.
అదే సార్, మార్కెట్ రేట్ ప్రకారం ఆయన కొనుక్కున్నారు కాబట్టి మిగిలిన వాళ్ళు చూసారా, చంద్రబాబు నాయుడు గారితో పాటు బాలకృష్ణ గారు లేదంటే ఇంకో మురళీమోహన్ ఇక్కడ ఖాళీగా ఉన్నాడు కదా, జయభేరి ఇక్కడ ఎంత ఎన్హాన్స్ చేస్తుంది. ఇక్కడ మొన్న ఆక్షన్లో మన డబ్బులే చూసారా ఎలా రేటు పెంచడానికి ఉపయోగపడిందో, 25 కోట్లు చొప్పున కొన్నారన్నది ఒక్కసారి చెప్పమనండి ప్రజలకి. ఏం సార్
ఏంటండి అంటే ఎలాంటి ఉండబోతుంది మూవ్ ఇప్పుడు? ఎందుకంటే ప్రధానమంత్రి అయితే అంత సుముఖంగా లేనట్టు సమాచారం.
ఎవరు ఉంటారు సార్ ఇప్పుడు?
అలాగని నేరుగా చెప్పలేకపోతున్నారు. కారణం ఏంటంటే సాధ్యాసాధ్యాలు ఏంటో మీరే బేరీ చేసుకోండి, మంచి నిర్ణయం తీసుకోండి.
ఇప్పుడు ఆయన చేయగలిగింది ఏం చేశాడు? లాస్ట్ టైం వరల్డ్ బ్యాంక్ వాళ్ళు ప్రపోజల్ రిజెక్ట్ చేస్తే ఈసారి సెంట్రల్ గవర్నమెంట్ పూచికత్తుతో అప్పు ఇప్పించగలిగారు. అప్పు ఇచ్చినప్పుడు దానికి తగ్గ పని
కానీ వేరే తెలుగుదేశం ఏమంటుంది, అది అప్పు కాదు గ్రాంట్ అంటుంది. ఏది నిజం?
ఎలా సార్? ఏది
నాకైతే నాకున్న నాలెడ్జ్ ప్రకారం అది అప్పే, లోనే, లోనికి పూచీకత్తున్నారు వాళ్ళు.
ఇప్పుడు వరల్డ్ అలా కాదు సార్, వరల్డ్ బ్యాంక్ కూడా అప్పు ఇచ్చాడని చెప్తే వీళ్ళే చెప్తున్నారు ఒక పక్కన. గ్రాంట్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ తీసి ఇచ్చేది.
సెంట్రల్ గవర్నమెంట్ ఏం రూపాయి ఇవ్వట్లేదు ఇక్కడ.
మరి ఏమన్నప్పుడు ఏంది దాన్ని అప్పు ఏం చెప్తారు?
మరి రూపాయి ఇవ్వని కాడికి ఇప్పుడు అదనంగా 44,000 ఎకరాలు సేకరిస్తే రైతులకి సమీకరిస్తే రైతులకి ఇచ్చే హామీలు ఏంటి అండ్ ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతాయి?
అదే చెప్తున్నా. ఇప్పుడు సే ఫర్ ఇన్స్టెంట్ ఇదే అమరావతిలో వాళ్ళు స్వచ్ఛందంగా ఇచ్చిన 34,000 ఎకరాలకి 1000 గజాలు కమర్షియల్, 1000 గజాలు రెసిడెన్షియల్, 400 గజాలు 200 గజాలు హౌస్ ప్లాట్లు ఇచ్చారు కదా. వీటిని ప్రాపర్ అలైన్మెంట్తో రోడ్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్తో సీడ్ క్యాపిటల్ రోడ్డు ఎప్పటికి అవ్వలే కదా సార్. ఇంకా కరకట్ట మించే గుగ్గులు ఆడుకుని వెళ్ళవలసిందే కదా. ఎదురు కారు వస్తే బెక్కమం వేసుకుని ఇక్కడ కూర్చోవాలా.
సింగిల్ రోడ్డే అండి ఇప్పటికి.
ఆ సింగిల్ రోడ్డే.
ముఖ్యమంత్రి గారు నివాసం ఉండే
అట్లీస్ట్ ఈ ప్రాస్పెక్టివ్లో వచ్చిన 1 year 10 ఇయర్లో సీడ్ క్యాపిటల్ రోడ్డు వేస్తే తప్పించి మామూలు బిడ్ వేసారా? 62 కోట్లు ఒక కిలోమీటర్ రోడ్డుకి తెలుసా? ఈవెన్ నేషనల్ హైవే రోడ్డు కూడా అంత రేటుకి వేయట్లే.
కిలోమీటర్కి 62 కోట్లు.
62 కోట్లు బిడ్డ ఖాయం చేశారు.
రైట్. సో అదే అండి.
మళ్ళీ మీకు ఇంకో సర్ప్రైజింగ్ ఎలిమెంట్ చెప్తా. కేంద్ర ప్రభుత్వం 250 కోట్లు ఇచ్చింది. అంటే 5 కిలోమీటర్లు కూడా రోడ్డుకి సహకరించలేదు కేంద్ర ప్రభుత్వం.
రైట్ ప్రసాద్ గారు, చూద్దామంటే ప్రధానమంత్రి కార్యాలయం అయితే దీని మీద ఎంతో కొంత వివరణ కోరినట్టు సమాచారం. రైతులకు వ్యతిరేకంగా వెళ్ళొద్దు.